ఎర్రుబాలెం నుంచి నంబూరు వరకు అమరావతి మీదుగా నిర్మించే నూతన రైల్వే లైన్పై అధికారులు తుళ్లూరు మండలం వడ్డమాను పెదమరిపిలో గ్రామసభలు నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్, గుంటూరు ఆర్డీఓ గ్రామసభల్లో పాల్గొన్నారు. రైతులు పలు అనుమానాలను అధికారుల ముందు ఉంచారు. అమరావతి నిర్మాణానికి భూములిచ్చిన రైతుల్ని గత ప్రభుత్వం ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో తాము ప్రత్యక్షంగా చూశామన్న రైతులు అలాంటి బాధలు తమకు ఎదురైతే పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. రైతుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకున్నామన్న ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ వచ్చాక భూములిస్తామని రైతులు తెలిపారు.
అమరావతి రాజధాని అంటే కాదని ఇంకొకళ్ళు అంటే, ఇంకొకటి వచ్చి కర్నూలు పెడతానంటే ఇది భారతదేశంలో ఏ రాష్ట్రానికి రాజధాని ఎక్కడ స్థిరపడుతుందో తెలియదు. సో దాన్ని మీరు ప్రశ్నిస్తున్నారు, తప్పకుండా మంచి ప్రశ్న. అందుకోసమే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇటీవల రైతులతో సమావేశం ఏర్పాటు చేసి ఎటువంటి పరిస్థితుల్లోనూ రాజధాని స్థిరపరచాలి, అమరావతి రాజధానిగా ఉండాలనే ఒక ఆలోచనతో ఆ సమావేశంలో రైతుల సమక్షంలో ప్రకటించారు. దాన్ని AP రీఆర్గనైజేషన్ యాక్ట్ లో సవరణ కోసం కేంద్ర ప్రభుత్వానికి పంపడానికి నిర్ణయించుకున్నారు. మొన్న కేబినెట్ సమావేశంలో తీర్మానం చేశారు, పంపడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నారు. ఇది త్వరలోనే కార్యరూపం దాల్చబోతుందని మీకు తెలియజేస్తాను.
4 ప్రభుత్వాలు మారి పోలవరం నీళ్ళు ఇస్తామన్నారు, ఇవ్వలేదు. అట్లా అస్పష్టమైనటువంటి విధానం కాదు. 28కి ఇస్తామంటే 4 రోజుల ముందో 10 రోజుల ముందో 10 రోజుల్లో చేయగలిగే పని కాదు కదా. మైల్ స్టోన్స్ ప్రకారం మాకు పని, ఇదిగో ఈ 3 నెలల్లో ఈ పని చేస్తాం, జంగిల్ క్లియరెన్స్, ఈ 3 నెలల్లో రోడ్డు ఫార్మేషన్ చేస్తాం, ఈ 3 నెలల్లో పైపులు వేస్తాం, డ్రైన్స్ వేస్తాం, డ్రింకింగ్ వాటర్ ఇస్తాం, పవర్ లైన్ ఇస్తాము అని సమగ్రమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ టైంకి ఎంతవరకు ఇవ్వగలుగుతారు అంటే ఒక సంవత్సరం ముందు కాల పరిమితితోనే మాకు ప్లాట్లు ఇవ్వగలిగేటటువంటి ఉద్దేశం కనుక ప్రభుత్వం దగ్గర సమగ్రమైనటువంటి ప్రణాళిక ఉంటే ఆ ప్రణాళిక ప్రకారం మేము పరిశీలన చేస్తామని చెప్పి చెప్తాం. బ్లైండ్ గా 28కి అప్పచెబుతాం అనేది కాదు, మైల్ స్టోన్స్ ప్రకారం పని జరగాలి. దానికి సంబంధించినటువంటి ఉంటే దానికి మేము మాకు అప్పచెప్పేటటువంటి ఉద్దేశం ఉంటే మేము ఇవ్వడానికి సిద్ధం. ఈ టర్మ్ అయిపోయిన తర్వాత చేసుకుంటే బాగుంటుందని 29 తర్వాత అందరూ ఇప్పుడు లాభపడతాం, అందరూ లాభపడతారు. లాభపడేటప్పుడు ఇంకా 10 గ్రామాలు ఇస్తారు, 20 గ్రామాలు ఇస్తారు, 30 గ్రామాలు ఇస్తారు, మేమే వెంటపడతాం, మాది తీసుకోండి, మాది తీసుకోండి.